కావలి పట్టణంలో చంద్రబాబు నాయుడు జనగళం కార్యక్రమం ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఈ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు మాజీ ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి పట్టణానికి రానున్నారు. దీంతో జడ్పీ మైదానంలో హెలిప్యాడ్ సిద్ధం చేశారు. అదేవిధంగా బహిరంగ సభ జరిగే ఎన్టీఆర్ సర్కిల్ వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలమయంగా మారింది. ఏర్పాట్లను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి దగ్గరుండి పరిశీలించారు. ఈ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు, రాష్ట్రంలో జగన్ పరిపాలన తీరు, స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అక్రమాలు, దౌర్జన్యాలపై ఈ బహిరంగ సభ వేదికగా ప్రజలకు తెలియజేస్తారని తమ్ముళ్లు చెబుతున్నారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడారు.
ఈరోజు కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో జంక్షన్ మీటింగ్ నిమిత్తం మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడు గంటల పదిహేను నిమిషాలకి ఏఎం బేకరీ సెంటర్లోని ఈ ఎన్టీ రామారావు విగ్రహం ముందు ఈ రోజున ప్రజాగళం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా దాదాపు యాభై వేల మందితో ఈ రోజున కావలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు చూసే నిమిత్తం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవ్వాలని ఆకాంక్షిస్తూ ప్రజలు ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం కూడా జరుగుతుంది. క్రిస్టియన్లకి ఆరాధ్య దైవమైనటువంటి యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే నాడు ఈరోజు కావలిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇంకొక గొప్ప సంఘటన, కావలిలో జరిగేటువంటి ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీని శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించి ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తయిన తరుణంలో అటువంటి కార్యక్రమం కావలిలో జరగటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. నలభై రెండు సంవత్సరాల ముందు పంతొమ్మిది వందల ఎనభై రెండు మా మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అదే ఆవిర్భవించిన నాడు ఈ రోజు కావలి పట్టణంలో మొట్టమొదటిసారిగా యాభై వేల మంది పైచిలుకు ప్రజల మధ్యన ఈరోజు ప్రజాగళం కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం అఖండమైన విజయం సాధిస్తుందని కూడా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. ఈరోజు కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో జంక్షన్ మీటింగ్ నిమిత్తం మా ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడు గంటల పదిహేను నిమిషాలకి ఏఎం బేకరీ సెంటర్లోని ఈ ఎన్టీ రామారావు విగ్రహం ముందు ఈ రోజున ప్రజాగళం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా దాదాపు యాభై వేల మందితో ఈ రోజున కావలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు చూసే నిమిత్తం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవ్వాలని ఆకాంక్షిస్తూ ప్రజలు ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం కూడా జరుగుతుంది. క్రిస్టియన్లకి ఆరాధ్య దైవమైనటువంటి యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే నాడు ఈరోజు కావలిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇంకొక గొప్ప సంఘటన, కావలిలో జరిగేటువంటి ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీని శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించి ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు పూర్తయిన తరుణంలో అటువంటి కార్యక్రమం కావలిలో జరగటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. నలభై రెండు సంవత్సరాల ముందు పంతొమ్మిది వందల ఎనభై రెండు మా మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అదే ఆవిర్భవించిన నాడు ఈ రోజు కావలి పట్టణంలో మొట్టమొదటిసారిగా యాభై వేల మంది పైచిలకు ప్రజల మధ్యన ఈరోజు ప్రజాగళం కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమం అఖండమైన విజయం సాధిస్తుందని కూడా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
మే పదమూడున జరుగు సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజున మాన్యశ్రీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం మూడు గంటలకి కావలి ప్రజాగళం సభతో ఈ రోజున కావలిలో ప్రజలకి తను ఏం చేయబోతున్నారు, తను అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఈ రోజున జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీతో ఎటువంటి సంబంధాలు మనం నెలకొల్పుకున్నాం, దాని ద్వారా రాష్ట్రానికి ఎటువంటి లబ్ధి చేకూరుతుంది, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క మద్దతుతో, ఈ రోజున నరేంద్ర మోడీ గారి మద్దతుతో, ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పార్లమెంటు పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించడానికి తన వంతు పాత్రగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు తమ యొక్క సందేశాన్ని ప్రజలకు ఇవ్వడానికి ఈ రోజున కావలికి వస్తున్నందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా సంతోషంగా ఉంది మాకు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి విచ్చేస్తున్నారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో పోటీ చేయడం జరుగుతుంది. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు ఉమ్మడిగా అభ్యర్థుల్ని ప్రకటించుకొని ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి శాసనసభ్యులుగా కావ్య కృష్ణారెడ్డి గారిని ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నెల్లూరు జిల్లా పార్లమెంట్ పార్లమెంటుకి లోకసభకి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. ఈ విషయం అంతా కూడా ప్రజలకు తెలుసు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావలికి రావడం, ముగ్గురు కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి ఈరోజు ఈ ప్రజాగళాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అందరూ కూడా సన్నద్ధమయ్యారు. వేలాది మందిగా తరలి వస్తున్నారు. ఈరోజు మన కిషోర్ గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. ఎక్కడా కూడా ఎలాంటి అభివృద్ధి లేదు. ప్రజలకి అనుకూలమైన పాలన లేదు. విద్యార్థులకి ప్రజ అనుకూలమైన పాలన లేదు. రైతులకి అనేక రకాలైన ఇబ్బందులు కలగడం జరిగింది. చూస్తా ఉన్నాం. ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసి పోటీ చేస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని పరుగులు పెట్టించిన అభివృద్ధి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అభివృద్ధి అనేది ప్రజలకు దూరం అయిపోయింది. ఈరోజు ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద లక్షలాది ఇళ్ళు ఇస్తే ఈరోజు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందని ఎక్కడ
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.